ఒంటరిగా ఉన్న మహిళను బెదిరించి మెడలో బంగారు మంగళసూత్రాన్ని దొంగిలించిన భార్యాభర్తల అరెస్ట్. రాబరీకి ఉపయోగించిన ఆటో మరియు దొంగిలించబడ్డ బంగారు గొలుసు స్వాధీనం.
ఆ, తేదీ నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు సుమారు రాత్రి పది గంటల ప్రాంతంలో ఆ ఇట్టె లక్ష్మి అరవై సంవత్సరాలు, కొడిమ్యాల మండలం నాచుపల్లి గ్రామానికి చెందిన మహిళ రాత్రి గంగాధర పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. పోలీస్ స్టేషన్ లో ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తు యొక్క కంటెంట్ ఏంటంటే, తను నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున మధ్యాహ్నం ప్రాంతంలో తను తన యొక్క కూతురైన ఆ ఘర్షకుర్తిలో దేవుని చేసుకుంటా ఉంటే కూతురు యొక్క ఆహ్వానం మేరకు తను నాచుపల్లిలో ఒక ఆటో ఎక్కి జేఎన్టీ ఎక్స్ రోడ్ లో దిగుతుంది. దిగిన తర్వాత అక్కడ జేఎన్టీ ఎక్స్ రోడ్ లో ఒక అన్నోన్ ఆటో ఎక్కుతుంది. ఆ ఆటోలో ఒక మహిళ డ్రైవరు, ఆ ఇంకొక బోళ్ళు అమ్ముకునే ఇంకో మహిళ కూడా ఉన్నది. అందులో ఉన్న ఆటో ఎక్కుతుంది. ఆటో ఎక్కిన తర్వాత ఆ బోళ్ళు అమ్ముకునే ఆ మహిళ ఆ పూడూరు చౌరస్తాలో దిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. దాని తర్వాత పూడూరు నుంచి ఈ మహిళ, ఆటో డ్రైవరు ప్లస్ వాళ్ళ భార్య ముగ్గురే ఆటోలో ఉంటారు. ఆ ఆటోలో ఉన్నప్పుడు ఈ ఆటో కరీంనగర్ వైపు వెళ్తూ మధురా నగర్ దాటిన తర్వాత పెట్రోల్ బంక్ పక్కన ఒక మామిడి తోట ఉంటుంది. ఆ మామిడి తోటలోకి ఈ మహిళ, ఈ ఎవరైతే దరఖాస్తుదారుకు వాళ్ళకు లేనిపోని మాయమాటలు చెప్పేసి ఆ మహిళను మాయ మామిడి తోటలోకి తీసుకువెళ్ళి ఆ మహిళ యొక్క మెడ పైన ఉన్న ఒక పుస్తకాల బలవంతంగా మహిళను బెదిరించి నెట్టేసి తీసుకొని పోయి ఆటోతో సహా ఇద్దరు భార్య భర్తలు పట్టుకోవడం జరిగింది అని కంప్లైంట్. దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేసేసుకొని దర్యాప్తు ముమ్మరం చేసినాం. దర్యాప్తులో భాగంగా మా నేర పరిశోధనలో పరిశోధన టూల్స్ ఉపయోగించి ఆ అక్యూజ్డ్ ఎక్కడున్నారో పట్టుకోవడం కూడా జరిగింది. ఆ దాన్ని ఎక్కడంటే మన కరీంనగర్లోని జ్యోతి నగర్ కెమిస్ట్రీ భవన్ దగ్గర నిందితులు ఉన్నాడని చెప్పేసి సమాచారం మేరకు ఈ రోజు సిబ్బందితో సహా అక్కడికి వెళ్ళి అక్యూజ్డ్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకుంటే అక్యూజ్డ్ తన యొక్క నేరం అంగీకారం చేస్తూ ఆ పట్టుకున్న అంటే దొంగతనం చేసిన ముసలో ముసలామె మెడలో నుంచి దొంగతనం చేసిన గొలుసు కూడా మేము రికవర్ చేసినాం. ఆ గొలుసు, పుస్తలు, ఐదు గుండ్లు ప్లస్ అక్యూజ్డ్ ఉపయోగించిన ఆటోను కూడా పంచుల సమక్షంలో ఈరోజు స్వాధీనం చేసుకున్నాం. అక్యూజ్డ్ యొక్క వివరాలు వచ్చేసి కొమ్మినేని రాజు అని చెప్పేసి ఇతను ముప్పై సంవత్సరాలు ఉంటుంది, ఆటో డ్రైవర్. యాక్చువల్ గా ఇతనిది వీళ్ళ ఫాదర్ది మహబూబాబాద్ మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇతని యొక్క మదరు భూపాలపల్లి జిల్లా. ఇతడు ఇక్కడ కరీంనగర్ లో సెటిల్ అయ్యి జ్యోతినగర్ లోనే తన యొక్క భార్య పద్మావతి, గర్రెపాటి పద్మావతి, తన యొక్క భార్యతోనే ఇద్దరు కలిసి ఉంటున్నారు. జల్సాలకు అలవాటు పడి ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఆ ఉద్దేశంతోనే ఇట్లాంటి దొంగతనాలు చేయడం జరిగింది. ఆ దాని తర్వాత అక్కడ అక్యూజ్డ్ని అక్కడ అరెస్ట్ అక్కడ అప్రహెండ్ చేసేసి పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అరెస్ట్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి నిందితుడిని ఈరోజు రిమాండ్ కు తరలిస్తున్నాం. ఈ నేర పరిశోధనలో డిటెక్షన్ లో గంగాధర్ ఎస్ఐ అభిలాష్ గారు మరియు అతని యొక్క టీం అందరూ కూడా చాలా చాకచక్య చాకచక్యంగా నలభై ఐదు గంటల్లోనే అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకున్నందుకు వాళ్ళని ఆ, ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. Thank you.